చేజ్ మాస్టర్ మరోసారి తన సత్తా చాటాడు. చాంపియన్స్ ట్రోఫీలో చిరకాల ప్రత్యర్థి పాక్తో జరిగిన ప్రతిష్టాత్మక మ్యాచ్లో సెంచరీతో భారత్కు విజయాన్ని అందించిన కోహ్లీ ఈ మ్యాచ్లో పలు రికార్డులు కూడా చేశాడు. వన్డే క్రికెట్లో అత్యంత వేగంగా 14,000 పరుగులు చేసిన బ్యాటర్గా రికార్డు క్రియేట్ చేసిన విరాట్ ఈ మ్యాచ్లో 158 క్యాచ్లు అందుకుని వన్డేల్లో అజహరుద్దీన్ 156 క్యాచ్ల రికార్డును బ్రేక్ చేశాడు. ప్రస్తుతం అత్యధిక క్యాచ్ల రికార్డు లిస్టులో జయవర్ధనే, రికీ పాంటింగ్ తర్వాత మూడో స్థానంలోకి చేరాడు. అన్నింటికంటే మించి ICC World Cup, Asia Cup, Champions ట్రోఫీలో పాకిస్తాన్ మీద Century చేసిన ప్రపంచంలోని తొలి క్రికెటర్గా నిలిచాడు విరాట్. ఈ మ్యాచ్లో విజయం ఖాయమైనప్పటికీ కోహ్లీ Century చేస్తాడా లేదా అని ప్రేక్షకులు ఉత్కంఠకు గురయ్యారు. చివరికి విజయానికి 2 పరుగులు అవసరమైన సమయంలో 4 కొట్టిన Century పూర్తి చేసుకున్న కోహ్లీ ప్రేక్షకుల్లో జోష్ నింపాడు. క్రికెట్లో సచిన్కి వారసుడుగా కోహ్లీనే చెప్పుకుంటారు. సచిన్ సైతం తన వారసత్వాన్ని విరాట్ కోహ్లీ ముందుకు తీసుకెళ్తాడని 2012 మార్చిలోనే అంచనా వేశారు. 2023 నవంబర్లో దక్షిణాఫ్రికాతో జరిగిన మ్యాచ్లో సచిన్ అత్యధిక వన్డే సెంచరీల రికార్డును విరాట్ అధిగమించారు. దీంతో పాటు సింగిల్ వరల్డ్ కప్లో అత్యధిక పరుగులు చేసిన సచిన్ రికార్డును కూడా విరాట్ అందుకున్నాడు. ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీ సమావేశంలో 2028 లాస్ ఏంజల్స్ ఒలింపిక్స్ క్రీడల్లో క్రికెట్ను చేర్చుతూ నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం తీసుకోవడానికి విరాట్ కోహ్లీని ఉదాహరణగా కమిటీ ప్రస్తావించింది. ఒక క్రికెటర్ ఇంతటి విజయాన్ని సాధించడం అంత తేలికేం కాదు. కఠోర శ్రమ, అధిక అంచనాల ఒత్తిడి, నిలకడగా రాణించాలనే ఒత్తిడులను సమర్థవంతంగా ఎదుర్కోవడంతో పాటు మానసిక దృఢత్వం ఈ విజయాల్లో పాత్ర పోషించింది. కోహ్లీ మానసిక దృఢత్వాన్ని తెలిపే ఘటన 2006లో జరిగింది. అప్పుడు రంజీకి ఆడుతున్న కోహ్లీ రెండో రోజు ఆట ముగిసేసరికి నాటౌట్గా నిలిచాడు. కానీ ఆ రాత్రి ఆయన తండ్రి ప్రేమ్ కోహ్లీ తుది శ్వాస విడిచారు. అయినా ఆ బాధను దిగమింగుకొని మర్నాడు మైదానంలో అడుగుపెట్టి 90 రన్స్ చేశాడు. ఆ కఠిన సమయంలో విరాట్ చూపించిన అంకిత భావం, అతని ప్రవర్తనకు ప్రత్యర్థులు కూడా ఆశ్చర్యపోయారు. తన ఇన్నింగ్స్ ముగిశాక తండ్రి అంత్యక్రియల్లో పాల్గొన్నాడు. 2008 ఫిబ్రవరిలో కౌలాలంపూర్లో జరిగిన అండర్-19 వరల్డ్ కప్ భారత జట్టుకు విరాట్ కోహ్లీ కెప్టెన్సీ వహించాడు. 2008 శ్రీలంక టూర్లో సచిన్, సెహ్వాగ్లు గాయపడటంతో విరాట్కు టీంలో చోటు దక్కింది. వన్డే ఇంటర్నేషనల్ సిరీస్లో అరంగేట్రంలోనే విరాట్ హాఫ్ Century చేశాడు. 2010లో జింబాబ్వేతో జరిగిన మ్యాచ్తో టీ20 జట్టులోకి, 2011లో వెస్టిండీస్ టూర్తో టెస్ట్ జట్టులోకి అడుగుపెట్టాడు. ఐపీఎల్ మొదలైనప్పటి నుంచి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టుకు కోహ్లీ ఆడుతున్నాడు.
వరల్డ్ క్రికెట్లో విరాట్ను మరో సచిన్గా చూస్తారు. 2011-12లో ఆస్ట్రేలియాతో టెస్ట్ సిరీస్లో తన తొలి సెంచరీని కోహ్లీ నమోదు చేశాడు. విరాట్ ఆడే కవర్ డ్రైవ్లు, గ్రౌండ్ స్ట్రోక్స్ చూడటం అభిమానులకు కన్నుల పండుగగా ఉంటుంది. పరుగుల ఛేదనలో విరాట్కు తిరుగు ఉండదు. లక్ష్య ఛేదనలో విరాట్ బ్యాట్ ఎప్పుడో అరుదుగా మొరాయిస్తుంది. చేజింగ్లో భారత్ను గెలిపించేలా ప్రత్యర్థిని ఎదుర్కోవడం, బౌండరీలు కొట్టడం వంటి సవాళ్లలో కోహ్లీ నిలకడగా విజయం సాధిస్తాడు. అందుకే విరాట్కు చేజ్ మాస్టర్ అనే బిరుదు వచ్చింది. విరాట్ ఫిట్నెస్ కూడా అమోఘం. 2018లో అనారోగ్యం కారణంగా విరాట్ వీగన్లా మారిపోయాడు. డైట్, ఫిట్నెస్ విషయాల్లో విరాట్ చాలా ఖచ్చితంగా ఉంటాడు. ఈ లక్షణాలన్నీ విరాట్ కోహ్లీకి భారత క్రికెట్ జట్టులో ప్రత్యేక స్థానాన్ని సంపాదించి పెట్టాయి. ధోని రిటైర్మెంట్ తర్వాత కెప్టెన్గా ధోని వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్లాడు. 2014 ఆస్ట్రేలియా టూర్లో అడిలైడ్ టెస్టుకు ముందు కెప్టెన్ ధోని వేలుకు గాయం కావడంతో కోహ్లీకి కెప్టెన్గా టీమిండియాను నడిపించే అవకాశం దక్కింది. ఈ మ్యాచ్లో కెప్టెన్గా తన ప్రతిభను నిరూపించుకున్నాడు కోహ్లీ. 2021-22లో కోహ్లీ బ్యాట్ ఎలాంటి మ్యాజిక్ చేయలేకపోయింది. దీంతో T20 format కెప్టెన్సీని వదులుకున్నాడు. అవిశ్రాంత క్రికెట్ కారణంగా అతను అలసిపోయాడు. 2022లో కోహ్లీ ఆటకు నెల రోజుల సుదీర్ఘ బ్రేక్ ఇచ్చాడు. 2008 నుంచి ఆటలోని అన్ని ఫార్మాట్లలో ఆడుతున్న ఒక క్రికెటర్ ఇలా చేయడం చాలా అరుదైన విషయం. ఆసియా కప్లో ఆఫ్ఘనిస్తాన్పై సెంచరీతో విరాట్ అద్భుత పునరాగమనం చేశాడు. 2022 ICC T20 ప్రపంచకప్లో పాకిస్తాన్పై 82 రన్స్ చేసి జట్టుకు విజయాన్ని అందించాడు. అలా ఫామ్లోకి వచ్చిన విరాట్ ఇప్పుడు కొత్త లుక్లో సీనియర్ ప్లేయర్ పాత్ర పోషిస్తున్నాడు. తాజా Century విరాట్ కోహ్లీకి వన్డేల్లో 51వ Century కాగా ఇంటర్నేషనల్ క్రికెట్ కెరీర్లో 82వ శతకం.